కానీ కానీ మీరు సెట్ అవ్వండి. ఓ, నువ్వు లైవ్ ఆపుతావా? ఆపవా?
ఏంది నువ్వా? నా లైవ్తో నీకేం పనా?
ఇంత లైవ్ అడ్డం అయిపోయింది. మేడం మీరే.
సైడ్ రండి బాబా, మీరు అటు పోండి, సారాలు కాడ పోండి, సారాలు కాడ
ఐదు ఇంకిద్దరు రండి, 5 మంది రండి, ఇంకిద్దరు రండి. పాడేవాళ్ళు ఇంకిద్దరు రండి.
లాగేస్తున్నారు రే.
వాళ్ళ ముగ్గురితో పాటు ఇంకిద్దరు రండి. ఒకరు రండి. ఎవరు రండి.
Attention, stand at ease. Attention, stand at ease. Attention. National anthem. Vande Mataram.
ప్లెడ్జ్ చెప్పండి. ఏమేమి గమ్ముకున్నారా?
ప్లెడ్జ్ చెప్పండి, లాగిన తర్వాత నేషనల్ అంటాం, ఇప్పుడు కాదు.
ఇంకా అమ్మాయి వెళ్ళిపోవాలంది ఎప్పుడెప్పుడు నేషనల్ అంతే.
లాగేది నేను.
చూసిన వాళ్ళు వచ్చి ఆడ నిలబడుకోవాలా? నేను చెప్పేది మీరా?
తీసుకొని.
Flag salute. Order. Flag salute. Order. Flag salute.
ఒకసారి
Order.
కానీ పాడమ్మా, ఇప్పుడు పాడు.
అసలు దాని కింద లైవ్ పెట్టుకొని మళ్ళీ
అయ్యో అవి
మధ్యలో పక్కన నిలబడు సార్, మీరు ఈ పక్కనే. సైలెన్స్.
అందరికీ నమస్కారం. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మనం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. గత ఎన్నో 350 సంవత్సరాలు బానిస బ్రతుకుల నుంచి ఎంతోమంది మహానుభావులు, త్యాగమూర్తులు వాళ్ళ ధన మన ప్రాణాలన్నీ కూడా పణంగా పెట్టి మనకు ఈరోజు స్వాతంత్రాన్ని మనకి తీసుకొచ్చి పెట్టారు. ఈరోజు మన హక్కు, మన వాక్ స్వాతంత్రం అని మనం ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నాము. కానీ అప్పుడు బానిస బతుకులు బ్రతికి వాళ్ళ ప్రాణాలన్నీ కూడా ప్రాణంగా పెట్టి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. అలా అదేవిధంగా మనము చెప్పుకుంటాము, మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి, దైవభక్తి అంటారు. అదేవిధంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరం కూడా దేశభక్తి కలిగి జీవించాలి. మనకు ఎంతో పోరాడి ఈరోజు ఈ స్వాతంత్రాన్ని మనకు మహానుభావులు అందించారు. ఇలాంటి స్వాతంత్రాన్ని మనం ఎంతో బాధ్యతగా దేశభక్తి కలిగి ప్రతి ఒక్కరు కూడా మసులుకోవాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సార్ మాట్లాడండి.
79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల పరిషత్ అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, ఎంపీటీసీ సభ్యులకి అందరికీ నమస్కారము. మరి విద్యార్థిని విద్యార్థులందరికీ మా ఆశీస్సులు. ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు కోరిన విధంగా స్వర్ణ Andhra Pradesh మరియు వికసిత భారత్ కార్యక్రమాల్లో భాగంగా 2047వ సంవత్సరానికి 100 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన 100 సంవత్సరాలకి భారతదేశం అనేది పెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా ఆవిర్భవించాలని, మరి యువత అన్ని రంగాల్లో ముందుకు రావాలని, వారు ముందుకు వస్తేనే మనకి ఈ స్వతంత్రానికి దక్కిన ఫలితం అనేది దొరుకుతుంది. మనకి భారతదేశ స్వతంత్రం రావటానికి కారణమైన అందరూ మహానుభావులు మేము మరోసారి మనం గుర్తు చేసుకోవాలి. వారి త్యాగ ఫలమే మనం ఈరోజు అనుభవిస్తున్నాం కాబట్టి వారందరికీ మరోసారి మనము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
ఎంపీపీ గారు.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి 1947లో స్వాతంత్రం వచ్చింది. పూర్తి హక్కులు మాత్రం 1950లో వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటికి అన్ని రంగాల్లో కూడా భారతదేశం ముందుంది. కాబట్టి ఈ ఆగస్టు 15 అనేది అందరం కూడా ఒక పండగలా జరుపుకోవాల్సిన పండగ ఇది. ఎందుకంటే కుల మతాలు లేకుండా స్వాతంత్ర దినోత్సవం జరుపుకునేది ఇది ఒక పండగ. కాబట్టి అందరూ కూడా త్యాగమూర్తులు అందరికి కూడా స్మరించుకుంటూ మరొకసారి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నువ్వు అట్టుపోమా, నువ్వు అట్టుపో.